డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ పనితీరు ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే పవన్ కళ్యాణ్ గారిలో మీకు ఎక్కువ ఏ విషయంలో ఇష్టం?
పనితీరు బాగుంది. ఆయన నిజాయితీ బాగా ఇష్టం.
పవన్ కళ్యాణ్ గారు బేసిక్గా మనం చూస్తున్నట్లయితే డిప్యూటీ సీఎంగా ఉండగానే చాలా మంది ట్రోల్ చేశారు కదా పవన్ కళ్యాణ్ని, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ట్రోల్ చేసిన వాళ్ళు చేస్తూనే ఉంటారండి, కానీ ఆయన చేసే పని నిజాయితీగా చేసుకెళ్ళడం కరెక్ట్.
ఓకే,
అవన్నీ పట్టించుకోకూడదు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు.
అవునా? అంటే బేసిక్గా పవన్ కళ్యాణ్ గారు అనగానే మనకి ఎక్కువగా గుర్తొచ్చేది మూవీస్ పరంగా. సో పొలిటికల్ వచ్చిన తర్వాత మీకు ఎంతో ఎలా అనిపిస్తుంది?
మూవీ పరంగా కానీ పొలిటికల్ ఇంకా బాగా చేస్తారు.
అంటే చాలా మంది ఇంట్లో ఆడవాళ్ళని కూడా ఫోకస్ చేసి పాయింట్అవుట్ చేసి తిడుతున్నారు కదా పవన్ కళ్యాణ్.
అవి మన నోటికి మంచి మాటలు రావండి వాస్తవంగా.
అవునా? ఓకే,
అలా చేసే వాళ్ళందరూ అలాగే ఇబ్బంది పడతాం.
పవన్ కళ్యాణ్లో ఏ విషయాల్లో ఎక్కువ ఇష్టం మీకు?
బాగా ఇష్టమైంది నిజాయితీ, అని చెప్పే మాట తీరు కానీ పనితీరు కానీ అన్నీ బాగుంటుంది.
మూవీస్ పరంగా రాబోయే రోజుల్లో మూవీస్ వస్తాయంటారు, రావంటారు? ఇంకా
వస్తే బాగుంటుందండి, అభిమానులుగా మేము కోరుకునేది అదే.
ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ ఎలా చూడాలనుకుంటున్నారు?
మంచి పొలిటీషియన్గా చూడాలని కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, డిప్యూటీ సీఎం గారు రూలింగ్ ఎలా అనిపిస్తుంది?
సూపర్ ఉంది.
కళ్యాణ్ అంటే అంత లైకింగ్ ఎందుకు, అభిమానం ఎందుకు, దేవుడు అని అనుకున్న రేంజ్కి ఎందుకు పవన్ కళ్యాణ్ అంత తీసుకెళ్ళిపోతుంది?
మా దేవుడు. అభిమానం అంటే ఏం లేదు, దేవుడు అని.
పవన్ కళ్యాణ్లో మీకు ఎక్కువ ఏ ఏ విషయాల్లో ఇష్టం?
యాంగ్రీ యాంగ్రీ
యాంగ్రీ అంటే రియల్గా అది కావాలనే యాంగ్రీగా మంచిగా యాంగ్రీ ఉండిద్ది ఆయన.
మంచిగా
పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యాక ప్రజలకు మంచి చేస్తారని నమ్మకం అనేది ఉందా మీకు? అంటే ఇప్పుడు ఎలా అనిపిస్తుంది రూలింగ్ ప్రకారం చూస్తే?
ఉంది నమ్మకం.
మరి ఇటు పక్క పొలిటికల్ పరంగా ఎక్కువ ఇష్టమా, మూవీస్ పరంగా ఎక్కువ ఇష్టమా పవన్ కళ్యాణ్?
పొలిటికల్
ఇష్టమా? మరి పొలిటికల్లో రాబోయే రోజుల్లో కెరియర్లో ఏమైనా ఎఫెక్ట్ ఉండిద్ది అంటారా?
ఉన్న దమ్ము ఉంది కదా, చేసి
పవన్ కళ్యాణ్ ఇంట్లో ఆడవాళ్ళని కూడా తిడుతున్నారు కదా, ఆయన మంచి లైఫ్ ఉంది వదులుకొని ఎందుకు ఇవన్నీ వదులుకొని వచ్చి ఇక్కడికి వచ్చి అందరితో మాట అనిపించుకోవడం. మరి ఇటుపక్క మూవీస్ వస్తాయంటారా ఆయన? హరిహర వీరమల్లు మూవీ కానీ ఈ టైప్ ఆఫ్ మూవీస్ వస్తాయి రావా? ఇంకా ఏమో డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, బిజీగా ఉన్నారు కదా, రావంటున్నారు కదా చాలా మంది.
వస్తాయి. డిప్యూటీ సీఎం ఉన్నారుగా, మరి రావుగా,
మరి మీలాంటి వాళ్ళందరికీ రావాలని కోరుకుంటున్నారు చాలా మంది. ఇది కూడా ఆగిపోతే మరి పవన్ కళ్యాణ్ క్రేజ్ తగ్గిపోద్దేమో.
తగ్గదు ఎప్పుడు,
పొలిటికల్లో ఇంకా రాబోయే రోజుల్లో ఏ రేంజ్ లో చూడాలనుకుంటున్నారు?
ఇంకా ఎక్కువ.
మీ పేరు?
అప్పన్న గారు కుమార్ అండి.
ఓకే, కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది కదా అండి. ఈ 9 నెలల పరిపాలన ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
ప్రజా పరిపాలన, ప్రజల వద్దలకు పరిపాలన బాగుందని అందరూ అనుకుంటున్నామండి.
అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి తీరని నష్టం జరిగింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
కాదండి, గత 5 సంవత్సరాల్లో ఏ రోజున రైతు గురించి మాట్లాడినాడా జగన్మోహన్ రెడ్డి? చెప్పండి, గత 5 సంవత్సరాల్లో ఏ రోజున రైతుల గురించి మాట్లాడినాడా? ఈరోజు మే నెలలో రైతు భరోసా వేస్తామంటున్నారు. ఇప్పుడు అకాల వర్షం వల్ల పంటలు నష్టపోతే మంత్రులు, ఎమ్మెల్యేలు పోయి వాళ్ళకి నష్టపరిహారం అంచనా వేసి గవర్నమెంట్ నివేదిక కూడా ఇస్తున్నారు.
కానీ గత 5 సంవత్సరాల్లోనే రైతులకి మేమంతా మంచి చేశాము, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది రైతులకి ఏమాత్రం అండగా లేదు అని చెప్పి అంటున్నారు కదా.
మరి గత ప్రభుత్వంలో మీరు బాగా చేసిన మీకు 11 సీట్లు ఎందుకు వస్తాయి? మీరు రైతులను పూర్వం విశ్రమించినారు కాబట్టి రైతులు మిమ్మల్ని వద్దనుకున్నారు. ఇప్పుడు ప్రజా పరిపాలన ఎన్డీఏ కూటమి బాగా పనిచేస్తుంది. ఏ ఏ ఏ శాఖలో కూడా అవినీతి లేకుండా ప్రజల వద్దకే పాలన పోయి ప్రతి అధికారి ప్రజల దగ్గర పోయి చేస్తున్నారు.
అలాగే గత 5 సంవత్సరాలు చూశారు కదా అండి, గత 5 సంవత్సరాల పరిపాలన ఎలా అనిపించింది అంటే ఏం చెప్తారు?
ఏముందమ్మా, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, భూ మాఫియా, అన్ని తాకట్టు, ప్రభుత్వ స్థలాలు తాకట్టు పెట్టడము, ప్రభుత్వ స్థలాలన్నీ ఆక్రమించుకోవడము, అన్ని మాఫియా చేయడం.
ఏంటంటారు అసలు ఆయన చేసిన తప్పులేంటి జగన్?
లిక్కర్ వల్ల చాలా మంది చనిపోయారు. అది ఆయన ఆ కొట్టు వల్లే ఆయనకి చాలా ఇదే. ఎందుకంటే అన్ని నకిలీ మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి వేల కోట్లు సంపాదించుకున్నారు నకిలీ మద్యంలో ఆయన.
అలాగే ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు కదా.
కరెక్ట్ మన ప్రతిపక్ష హోదా ఎవరు ఇస్తారు? ప్రజలు వీళ్ళు మీకు ప్రతిపక్ష హోదా, ప్రజలే మీరు వద్దనుకున్నప్పుడు మీకు ప్రతిపక్ష హోదా ఎవరు ఇస్తారు? మీకు ప్రతిపక్ష హోదా మీకు కావాలన్నారు, ఎట్లా ఇస్తారు మీకు ప్రతిపక్ష హోదా? ఆ రోజు 23 సీట్లు ఉన్నప్పుడే చంద్రబాబు 5 సీట్లు లేకుండా నీకు ప్రతిపక్ష హోదానే నీకు లేదు అని అనే వ్యక్తికి ఈరోజు 11 సీట్లకు ఎట్లా ఇస్తారు ప్రతిపక్ష హోదా?
మరి ఆయన అంటున్నారు కదా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కార్పొరేటర్ కి ఎక్కువ, MLA కి తక్కువ, జీవితకాలం మొత్తంలో చూసుకుంటే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచాడు అని చెప్పి.
ఆయన తడాకా కూడా మనం చూపించినారు మన ఎలక్షన్లో. ఆయన కూడా జనసేన ఆయన ప్రతాపం ఆయన చూపించినారు కదా. ఆయన కనీసం ఆయనకు వచ్చిన సీట్లు కూడా మీకు రాలేదు కదా
కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది, 3 ఏళ్ళు ఓపిక పట్టండి, నెక్స్ట్ వచ్చే పరిపాలన మందే అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా.
మేడం. 3 సంవత్సరాలు కదా, అతను 30 సంవత్సరాల ఇంకా ముఖ్యమంత్రి కాలేడు.
కానీ 30 ఏళ్ళు మనదే పరిపాలన అని అంటున్నారు కదా.
కానీ మేడం ప్రజలకు మంచి చేస్తే ఎవరిని మర్చిపోరు మేడం. ప్రజలకు మంచి చేస్తే ఎవరిని ఏ ప్రభుత్వాన్ని కూడా ప్రజలు విమర్శించరు. గత ప్రభుత్వంలో అతను పని చేయలేకంటే అతను వద్దనుకున్నారు, వీళ్ళు పని చేస్తే వీళ్ళు వద్దనుకుంటారు.
గత IT minister కి ప్రెసెంట్ ఇప్పుడున్న IT minister కి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
కాదు మేడం, ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్న కూడా ఆయన లోకేష్ గారు పిల్లల విషయంలో కానీ గత ప్రభుత్వంలో నాడు నేడు కింద మీరు చేసిన పనిలో కానీ 1% పని చేసి 90% కూడా మీరు కొల్లగొట్టిన డబ్బంతా ఇప్పుడు పోయి చూడండి, ఏ టీచర్ విషయంలో కానీ విద్యార్థి విషయంలో కానీ సొంత బిడ్డలుగా చూసుకుంటున్నారు ఆయన.
మీకైతే ఏది మంచి ప్రభుత్వం అంటారు?
ఇండియా కూటమి అండి.
ఎందుకంటే అంత దూరం నుంచి ఇక్కడ మంగళగిరి పార్టీ ఆఫీసుకి రావడానికి గల కారణం ఏంటి?
కొన్ని కారణాలు ఏమంటే మేడం, ఇక్కడ పార్టీ ఆఫీస్కి ఇది సీఎం రిలీఫ్ ఫండ్ కింద అప్లై చేసినాం మేడం. అక్కడ అందుబాటులోకి మనకి సరైన నాయకుడు ఇన్ఛార్జ్ లేకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం. అక్కడ నుంచి మేమే స్వయంగా తీసుకొని పార్టీ ఆఫీస్కి ఇవ్వడం జరుగుతుంది మేడం.
అలాగే గత 5 సంవత్సరాల్లో చూసుకుంటే ఇలా ప్రజా దర్బార్లు అనేవి పెట్టి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఇలా ప్రజలకి దగ్గరలో అందుబాటులో ఉన్నారా అంటే ఏం చెప్తారు?
గత 5 సంవత్సరాల్లో మేడం వాలంటీర్స్ పెట్టి వాళ్ళు పెట్టి అందరినీ జనాల్ని ముప్ప పెట్టి కానీ ఏ పని చేయలేదు. వాలంటీర్ ద్వారా మనకి నష్టమే తప్ప లాభం ఏమీ చేయలేదు. ప్రజలు ఊగినే ప్రజల నుంచి దండుకోవడానికే వాళ్ళు పెట్టుకున్నారు మేడం. అసలు ఏ విధమైన ఒక్క సబ్జెక్ట్లో కూడా వాళ్ళు ఏ వాలంటీర్స్ ఒక 50 ఇండ్లకి 50 కుటుంబాలకి ఒక వాలంటీర్ పెట్టారు కానీ ఒక్క వాలంటీర్ కూడా పనిచేయలేదు. ఒకవేళ ఏమో అకస్మాత్తు చేసింటే ఎక్కడో సిటీలో చేసింటారేమో కానీ ఎమ్మెల్యే ఉన్నారు. కొన్ని విలేజ్లో పోతే మేడం నరకయాత్ర అనుభవించినారు మేడం ప్రజలు.
అందుకే జనాలు తగిన బుద్ధి చెప్పినారు మేడం జగన్మోహన్ రెడ్డికి.
అలాగే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి వ్యక్తిత్వ పరంగా తేడా ఏంటి అంటే ఏం చెప్తారు
మేడం? ఆయన అనుభవపూర్వకంగా చంద్రబాబు నాయుడు ముందంజలోనే ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి పిచ్చి ఆలోచనతోనే ఆఫీసులో ఉంటాడు. కానీ జనాల్లో ఈరోజు 9 నెలలు అయితే కూడా చంద్రబాబు నాయుడు ఇక్కడ వచ్చినా నేను వీటికి 4సారి పార్టీ ఆఫీస్కి రావడం, ఒకరోజు కూడా ఒక ఎమ్మెల్యేని కలియలేదు, ఒక చంద్రబాబు నాయుడు కలియలేదు. ప్రజల్లోనే ఉంటాడు, ఎప్పుడు ప్రజల్లోనే, ప్రజల కోసమే ఆలోచిస్తున్నాడు మేడం. ఇలాంటి ముఖ్యమంత్రి దొరకడం మన అదృష్టం.
అంటే?
అన్నీ ముందడుగు వేస్తున్నాడు. ఇప్పుడు ఊగినే ప్రజల్లో రాలేదంటున్నాడు. ప్రజలు బ్రహ్మాండంగా పంటలు పండాయి మేడం. కానీ గిట్టుబాటు ధర లేకపోవడం వల్లే మనకి కొన్ని సమస్యలు ఉన్నాయి మేడం. కానీ అన్ని సమస్యలకు పరిష్కారం ముందు చూపుతాడని చంద్రబాబు నాయుడు ముందు ఆలోచనతోనే సాగుతున్నాం మేడం.
మరి రైతులకి గత 5 సంవత్సరాల్లోనే చాలా బాగుంది అని చెప్పేసి ఆయన అంటున్నారు కదా, రైతులకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీరని నష్టం జరుగుతుంది అని అంటున్నాడు.
నష్టం అనేది ఏం జరగలేదు మేడం. కొన్ని మార్కెట్ లేని వల్ల మనం పండించిన ధాన్యాలను కొనలేకపోవడం వల్ల దళారీ మధ్యలో పెట్టి దళారీలు ముందు చేస్తారు తప్ప రైతుకి ఏ న్యాయం చేయడం లేదు. దాన్ని అడ్డుకోవాలంటే మన సెంట్రల్ గవర్నమెంట్ అయిన మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు మధ్య దళారిని తీసేసి డైరెక్ట్గా రైతు దగ్గరికి కొనుక్కుంటే రైతు బాగుపడతాడని కోరుకుంటున్నాం మేడం.
మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా కింద ప్రతి ఏటా 20,000 ఇవ్వాలి రైతుకి అని చెప్పేసి అని అంటున్నారు కదా, ఈ ఆలోచన విధానం అనేది ఎలా అనిపించేది? గతంలో ధాన్యం అమ్మిన తర్వాత రైతుకి ఎన్ని రోజులు పట్టేది అమౌంట్ అనేది పడడానికి?
మేడం, దళారీలు 4 రూపాయలు వడ్డీ పట్టుకొని నెల వడ్డీ ముందే పట్టుకొని ప్రజల్లోకి అకౌంట్లోకి వేయడానికి నెల పడుతుంది మేడం. మరి మనకి మార్కెట్ సరిగ్గా లేకపోవడం వల్ల కర్ణాటకకు పోయి, కర్ణాటకలో నుంచి ఎక్కడో మహారాష్ట్రకి పోయి అక్కడ అమ్ముకొని రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు మేడం. అక్కడ నుంచి మనం పండించిన ధాన్యాన్ని డైరెక్ట్గా మన ప్రభుత్వమే కొనుగోలు చేస్తే బాగుంటుందని, మోడీ ప్రభుత్వం కూడా ఎక్స్పోర్ట్ వదిలి రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం మేడం.
అలాగే ఆయన జగన్మోహన్ రెడ్డి అన్నారు కదా, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కార్పొరేటర్ కి ఎక్కువ, MLA కి తక్కువ, జీవితకాలం మొత్తంలో చూసుకుంటే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచాడు అని చెప్పి.
అలా ప్రజల్లో రెచ్చగొట్టడం ఒక ముఖ్యమంత్రి నాయకత్వం కాదండి. ప్రతి మనిషి గెలిచేది ఒకసారి గెలుస్తాడు, అడుగు పెట్టాడు ఒకసారి అడుగు పెట్టాడు. ఆయన ఆయన నడవడిక ఎలా ఉందో ప్రజల్లో బాగుంటే అలాగే అవుతాడు. కానీ నీలాగా ఒకసారి ఎమ్మెల్యే అయినావు, నువ్వు ఎంపీ అయినావు, నువ్వు కూడా కట్టడాలు కట్టినావు, అవన్నీ మనకి ముఖ్యం కాదండి. ప్రజల్లో పని చేయాలి, ప్రజలు తీర్పిస్తారు మీకు. ప్రజలు ఎంతగా మనము గౌరవిస్తామో ప్రజల్లో ఉండే నాణ్యతగా మనము విధ్వంసంగా నరకయాతన అనుభవిస్తున్నారు మనం వైఎస్ఆర్ పాలనలో. పోతే ప్రతి ఎమ్మెల్యేలే ప్రతి ఎంపీలు కూడా చిన్న చిన్న వర్గాలు కూడా విడించకుండా మొత్తం లిక్కర్ కర్ణాటక మొత్తం వాళ్ళే శాసించారు. కాబట్టి రైతులకు బుద్ధి చెప్పి రైతులు నిజంగా నిజమైన రైతులు ఈరోజు సుపరిపాలన పాలన ఎంచుకున్నారు మేడం. కూటమి ప్రభుత్వం రావాలని ప్రజలు కోరుకున్నారు కాబట్టి 151 సీట్లతో 163 సీట్లతో విజయాన్ని అందించారు మేడం. ఇంకా ముందు ముందు విజయాలు వస్తాయి. ఈ రోజుకే 9 నెలల పరిపాలన అయినా మీరు అదే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక స్కూల్ బిల్డింగ్ డెవలప్మెంట్ అన్నారు మేడం. మీరు డెవలప్మెంట్ ఏం చేశారు మేడం? ఒక హెచ్ఎం పోయి బాత్రూంలో ఫోటో తీయాలంట. ఒక మహిళా టీచర్ అయినా కూడా పోయి బాత్రూమ్ ఫోటో తీయడం ఎంత సిగ్గుచేటు మేడం. ఒక విద్య బోధన చేసే మేడం గారు, మన గురువు అయినటువంటి వాళ్ళని ఈరోజు నువ్వు అక్కడ బాత్రూంలో పోయి లొకేషన్ వేసి ఫోటోలు సెండ్ చేయమని అడగడం ఎంత నేరం మేడం. నీకు కావాలని ఉంటే ఒక మనిషిని పెట్టి చేయొచ్చు కదా మేడం. ఒక విద్య గురువుల్ని వాడుకోవడం ఎంత నేరం మేడం.
అలాగే ఆయన అంటున్నారు కదా, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది, ఇంకా మూడేళ్ళు ఓపిక పట్టండి, నెక్స్ట్ వచ్చే పరిపాలన మందే అని అంటున్నారు కదా.
మేడం కళ్ళు మూసి తెరిచినా కనిపించే చంద్రబాబు నాయుడే. నువ్వు ఎన్ని నిజాలు చెప్పినా ఎన్ని అబద్ధాలు చెప్పినా నువ్వు ఏ రోజైనా ప్రజల్లో వచ్చి ఒక రోజైనా నువ్వు ప్రజల్లో కలిసిపోయావా అని అడుగుతున్నాను మేడం. 5 సంవత్సరాలు నువ్వు ఒక రోజైనా ప్రజల్లోకి వచ్చినావా? ప్రజల గురించి ఆలోచించినావా చెప్పండి. పరదాలు కట్టుకొని పోలీస్ బందోబస్తు పెట్టుకొని రోడ్లకు అడ్డంగా పెట్టుకొని పాదయాత్ర చేస్తే అది ఏమైతే? నువ్వు నిజాయితీగా రైతుల దగ్గరికి వెళ్ళు, రైతుల సమస్య తెలుసుకో. నిన్ను నమ్మి ఓట్లు వేసిన వాళ్ళకి ఈ రోజు 9 నెలలు అవుతుంది కదా, నువ్వు ఏ రోజైనా కడపలో పోయి ఒక ప్రజల దగ్గర పోయి నువ్వు కూర్చొని ఆలోచించి నువ్వు నీకేం కష్టం వచ్చిందని నువ్వు ఏ కార్యకర్త అయినా అడిగినావా అని అడుగుతున్నాను నేను.
మీకైతే ఏది మంచి ప్రభుత్వం అంటారు?
మేడం, నాకి మంచి ప్రభుత్వం చెడ్డ ప్రభుత్వం కాదు, ప్రజలకి ఎవరు పని చేస్తున్నారో వాళ్ళకి మేము సపోర్ట్ చేయడం రెడీ ఉన్నాం.
మరి ఏ ప్రభుత్వం ప్రజలకు మంచి చేసే ప్రభుత్వం అంటారు?
మాకి నా అనుభవపూర్తిగా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అయితే అన్ని ఆచితూచి అడుగులు వేస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే బాగుంటుందని కోరుకుంటున్నాం మేడం.
ఆ మనిషి కార్పొరేటర్ కి ఎక్కువ, MLA కి తక్కువ. జీవితకాలం మొత్తంలో చూసుకుంటే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచాడని చాలా ఎగతాళి చేసి మాట్లాడాడు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో ప్రజలకు చేరువవుతూ ఉంటారు. ఏంటి ఏ స్థాయి అయినా మొట్టమొదటి నుంచి ఎదుగుతా ఉన్నటువంటి వారు చిరస్థాయిగా ఉంటారు. ఈరోజు కార్పొరేటర్ కాకపోవచ్చు, లేకపోతే ఎమ్మెల్యే కాకపోవచ్చు, కానీ ఒకనాడు ఒక ప్రయాణం మొదలుపెట్టినాక వారు అలాగే ఏంటి అభివృద్ధి చెందుతూ అన్ని స్థానాలకి ఎగబాగుతారని నా నమ్మకం.
బాబాయ్,
దాని ప్రకారం నన్ను హేళనగా మాట్లాడడం అనేటువంటి సరైనది కాదు.
గత 5 సంవత్సరాలు చూసారు కదా, గత 5 సంవత్సరాల పరిపాలన అనేది ఎలా అనిపించింది?
గత 5 సంవత్సరాలు అనేక అన్యాయాలు, అక్రమాలు జగన్ చుట్టూ ఉన్నటువంటి కోటరీ ఎమ్మెల్యేలు వాళ్ళు చేసినటువంటి కారణంగా ఆ ప్రజల సంక్షేమానికి ఆయన ఖర్చు పెట్టిన ప్రజలకి క్షేత్రస్థాయిలో అందలేకపోయినాయి. ఆ విషయం మీదే నేను గతంలో గన్నవరం నియోజకవర్గం నుంచి వల్లభనేని వంశీ
ఆయన అరెస్ట్ చేశారు కదా రీసెంట్ గా.
ఆ విషయం మాట్లాడుతాను. వల్లభనేని వంశీ గారు మా అంబాపురం విజయవాడ రూరల్ గ్రామంలో అతని సమీప బంధువైనటువంటి నిమ్మగడ్డ బ్రాహ్మిణితో మరియు ఆమె భర్త భార్య అతని భర్త నిమ్మగడ్డ బ్రాహ్మణి భర్త తోడేటి బెంజమిను, అతను ఆమె మర్ది తోడేటి విజయ్ కుమారు, మరి ఆ అనుచరులు పిండేల పుల్లయ్య అనేటువంటి వారు భూదందాలు నడిపి ప్రభుత్వాన్ని కామన్ సైట్లు, ప్రైవేటు సైట్లు తప్పుడు ధృవపత్రాలతో ఏంటి సబ్ రిజిస్టర్లు కూడా మ్యాన్పే చేసి వాళ్ళని పొల్యూట్ చేసి రాయించుకొని కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించారు. ఇప్పుడు ఆ విషయమే నేను ఇక్కడ ఫిర్యాదు చేయడానికి వచ్చాను. ఈ ప్రభుత్వం ఎలాగుందని చెప్పడానికి చక్కటి ఉదాహరణ గతంలో జరిగినటువంటి అనేకమైనటువంటి దోపిడీని అరికట్టడానికి విచారణ కమిటీలు వేశారు. అదే విచారణ కమిటీలో నిన్ను కూడా నా ఫిర్యాదు కూడా స్వీకరించారు. స్వీకరించి ప్రత్యేకమైనటువంటి విచారణ చేసినందుకు ఇది ఈ రకంగా బాధితులకి మంచి ఉపశమనం కలుగుతుంది. ఇదే ఈ ప్రభుత్వం యొక్క ఉన్నతమైనటువంటి ఆలోచనకి ప్రజలకు సంక్షేమానికి చేరువవుతుంది అన్నటువంటి శుభసూచకంగా నేను తలుస్తున్నాను.
బాబాయ్, వంశీని అరెస్ట్ చేయడం కూడా ఈ ప్రభుత్వం కక్షపూరితంగా అరెస్ట్ చేసింది అని అంటున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
కక్షపూరితం అంటే ఇప్పుడు నా నియమం, నా ప్రవర్తన, నా ఇది బట్టి ఉన్న ఎదుటివారి చర్యలు ఉంటాయి. నేను సక్రమైన మార్గంలో నడిస్తే నన్ను ఎవరు ఏం చేయగలిగినటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. అక్రమ మార్గం చేశాడు కాబట్టి ఈ రోజు కూడా నేను ఫిర్యాదు చేయడానికి వచ్చాను. అనేక భూదందాలు చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు తను సంపాదించడమే కాకుండా తన బంధువులకి, నిమ్మగడ్డ బ్రాహ్మణికి, ఆ నిమ్మగడ్డ బ్రాహ్మణి భర్తకి, వాళ్ళ అనుచరుడు పిండేల పుల్లయ్యకి, మా అంబాపురమే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో కొన్ని వందల ఎకరాల కామన్ సైట్లు, ప్రైవేట్ ల్యాండ్స్, అలాగే ప్రభుత్వ ల్యాండ్స్ కాజేయటం వలన మా గ్రామంలో ఈనాటి వరకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేదు, ప్రాథమికమైనటువంటి పాఠశాల లేదు. అంతేకాకుండా కనీసం వాటర్కి ట్యాంక్ నిర్మించుకోవడానికి కూడా గ్రాంట్ మంజూరైనప్పటికీ కూడా నిర్మించుకోలేకపోయాము. ఈ రోజున మా గ్రామం వాళ్ళు చేసినటువంటి దురాక్రాలు, భూదందాల వలన అభివృద్ధిని నోచుకోకపోయింది. ఆ విషయంలో
ఏంటి కాదు బాబాయ్, గత 5 సంవత్సరాల్లో అసలు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులేంటి?
క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఓటర్లకి డైరెక్ట్గా అతను చేరుకోలేకపోయాడు. అంతేకాకుండా క్షేత్రస్థాయిలో వారు ఇచ్చిన సంక్షేమ పథకాలు లబ్ధి ఎంత, నిరుపయోగం అవుతుంది ఎంత, నాయకులు దోసుకుందంత ఆయన గ్రహించలేకపోయాడు. అదే విధానం ఏంటంటే ఎప్పుడైతే మన క్షేత్రస్థాయిలో మనం చేసిన సంక్షేమ పథకాలు జెండా మోసినటువంటి వాడికే కానీ పేదవాడికి కానీ ఎప్పుడైతే చేరతాయో అప్పుడు ప్రజలు సంతోషంగా ఉంటారు. దాన్ని బట్టి నాయకులను ఎన్నుకుంటా ఉంటారు. ఆ స్థాయిలో తెలుగుదేశం పార్టీ ముందుందని నేను ఆలోచిస్తున్నాను.
మరి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడంటారా?
అది ప్రజల్లో ఉన్నటువంటి నీకు చేసినటువంటి కార్యక్రమాలు మంచి అయినప్పటికీ కానీ అది ప్రజలకు చేరుకుపోవటం వలన ఈసారి రావడానికి మాత్రం ఆ అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పటం జరుగుతుంది.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది, ఈ 9 నెలల పరిపాలన ఎలా అనిపిస్తుంది?
బాగుందండి.
గత 5 సంవత్సరాలు చూసారు కదా, గత 5 సంవత్సరాలు ఎలా అనిపించింది?
గత 5 సంవత్సరాల నుంచి అంత అన్యాయం, అక్రమాలు, దోపిడీలతో జరిగిందండి.
ఏంటంటారు అసలు గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు ఏంటంటారు?
ఒకటనే తెలియదండి, అన్ని కూడా అన్ని తప్పులు చేశారు. అన్ని చేసిన వాళ్ళు తప్పులే, ఏ ఒక్కటి కూడా కరెక్ట్గా లేవు.
మరి ఈ ప్రభుత్వం వచ్చింది,
పక్క పార్టీ వాళ్ళని వేధించడం కానీ, ఎలాంటి కేసులు పెట్టడం కానీ, కొట్టడం కానీ, ఇలాంటి చాలా దుర్మార్గ పనులు చేశారు. ఈ గవర్నమెంట్లో అలాంటివి ఏమి లేవు. సొంత పార్టీ వాళ్ళు కూడా చంద్రబాబు గారు ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగడానికి లేదని చెప్తున్నారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బడ్జెట్ సమావేశాలు జరిగినాయి కదా. ఈ బడ్జెట్ సమావేశాల్లో తల్లికి వందనం అని చెప్పి ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అంతమందికి 15,000 ఇవ్వాలి అని అంటున్నారు.
అవును,
రైతు భరోసా కింద ప్రతి ఏటా 20,000 ఇవ్వాలి అని అంటున్నారు. మరి ఈ ప్రభుత్వం ద్వారా రాబోయే రోజుల్లో ప్రజలకు ఇంకా మంచి రోజులు వస్తాయి అంటారా?
వస్తాయండి. మన బడ్జెట్లో ఆల్రెడీ తల్లికి వందనానికి అమౌంట్ వేశారు. రేపు మే నుంచి పెడతామని చెప్తున్నారండి. కంపల్సరీగా మంచిగా జరుగుతుందని అనుకుంటున్నాం.
గత IT minister కి ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న IT minister కి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
నారా లోకేష్ బాబు చాలా నెంబర్ వన్ అండి, బాగా పనిచేయగలరు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తారు?
పర్వాలేదండి, బాగానే పనిచేస్తారు.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, ఆయన ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పేసి అని అడుగుతున్నారు కదా.
ప్రజలు తీసేసినప్పుడు అతను ఎవరిస్తారండి? ఎవరు ఇవ్వగలరు? ప్రజలే ఇవ్వాలి. ఆ ప్రజలనే అన్యాయం చేశాడు, ప్రజలే ఇవ్వలేదు అతనికి.
మరి ఈ ప్రభుత్వంలో రైతులకి తీరని నష్టం జరుగుతుంది అని చెప్పేసి ఆయన చెప్తున్నారు కదా. అంటే రైతులకి ఎటువంటి మంచి చెయ్యట్లేదు అని అంటున్నారు. మా ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకి అంతా చాలా బాగుంది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అని అంటున్నారు.
అలాంటివి ఏం లేదండి, ఊరగా చెప్పుకోవడం అండి మాటలు.
కళ్ళు మూసి తెరిచేలోపు ఇట్టే సంవత్సరం గడిచిపోయింది, ఇంకా 3 ఏళ్ళ లోపలికి పట్టండి, నెక్స్ట్ వచ్చే పరిపాలన మనదే అని అంటున్నాడు.
అసలు రాలేదండి అతను.
మీకైతే ఏది మంచి ప్రభుత్వం అంటారు?
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వమే బాగుందండి.
మరి ఈ ప్రభుత్వం రెడ్ బుక్ ని అడ్డం పెట్టుకొని రెడ్ బుక్ పరిపాలన చేస్తుంది అని అంటున్నారు.
రెడ్ బుక్ అనేది అక్కడ ఓపెనింగ్ అవ్వలేదండి. ఓపెన్ చేసి ఉంటే జగన్మోహన్ రెడ్డి రోడ్ల మీద తిరిగేవాడు కాదండి.
అలాగే మీ వరకు మీరేమంటారు? నిజంగానే అపోజిషన్ వాళ్ళు అన్నట్టు రౌడీ పరిపాలన అంటారా ఇది, లేదంటే ప్రజా పరిపాలన అంటారా?
ఇది ప్రజా పరిపాలన అండి. రౌడీ పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిదండి,
జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టే మళ్ళీ వస్తాడంటారా ఆయన?
రాలేడండి.
Okay, present deputy CM Pawan Kalyan గారు రూలింగ్ ఎలా అనిపిస్తుంది?
ఆయన రూలింగ్ చేస్తే ఇంకా దాంట్లో నో డౌట్ బ్రో. ఎప్పటికైనా ఆయన రూలింగ్ the best ruling.
చాలా మంది పొలిటికల్ కి గేమ్ చేంజర్ వచ్చింది అంటున్నారు, ఇండియా వైజ్ గా అంటున్నారు, అంటే ఏపీకి కాకుండా ఇండియా వైజ్ గా అంటున్నారు. నిజమే అంటారా?
పొలిటికల్ కి గేమ్ చేంజింగ్ అంటే ఒకప్పుడు వాళ్ళు ఆడిన గేమ్ తో పోలిస్తే ఇది అసలు గేమే కాదు బ్రో. ఒకప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం ఉన్నప్పుడు కూడా జగన్ ఉన్నప్పుడు కూడా వీళ్ళు ఆపోజిట్లో అదే అన్నారు, లైక్ మీరు గేమ్స్ ఆడుతున్నారు, మీరు అది చేస్తున్నారు. కామన్ పాలిటిక్స్ అంటే అవన్నీ కామన్.
ఓకే
సో ఏదో ఒక చోట తొక్కాలే కాబట్టి ఇది ఒక పాయింట్ పెట్టుకుంటారు అంతే, అంతకుమించి ఇంకేముండదు అక్కడ.
ఓకే ఓకే. సో బేసికల్లీ ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అంటే కమింగ్ టు ఆయనకి చాలా అంటే బ్యూటిఫుల్ లైఫ్ ఉంది, ఆయన్ని వదులుకొని పొలిటికల్లోకి వచ్చి అందరితో మాటలు అనిపించుకుంటున్నారు కదా, కెరియర్లో ఏమైనా ఎఫెక్ట్ ఉండిద్దా?
ఆయనకి ఏం ఎఫెక్ట్ ఉంటుంది బ్రో? ఆయనకి ఎఫెక్ట్ అవ్వడం అంటూ ఏమి ఉండదు. మాటలు అనిపించుకుంటున్నాడు కదా అంటే ఆయన కొంచెం లైక్ ప్రజలకి సేవ చేయాలన్న ఉద్దేశంతోనే వచ్చాడు కదా. ఆయన చేసిన దాంతో 5-10% కూడా ఎవరు చేయలే ఇప్పటి వరకు ఉన్న రాజకీయ నాయకులు.
రీసెంట్గా అపోజిట్ పార్టీ వాళ్ళు ఒక డైలాగ్ అన్నారు, ఈయన కార్పొరేటర్ కి ఎక్కువ MLA కి తక్కువ, ఎల్లకాలానికి జీవితానికి ఒకసారి అయ్యాడు, అది కూడా ఎమ్మెల్యే అని అంటగా కామెంట్ చేశారు. అది ఎంతవరకు?
బ్రో పక్క నెక్స్ట్ సీఎం ఆయననే. యాక్చువల్గా ఇప్పుడు కూడా వాళ్ళ మధ్య ఒక డీల్ ఉంది కాబట్టి ఆయన డిప్యూటీ సీఎం అయ్యాడు, కానీ నెక్స్ట్ సీఎం ఆయననే అవుతాడు కదా. ఆయనకి లైక్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి మనకు ఏమంటారు ఆ పొజిషన్ పరంగా ఆయన చూడట్లేదు. ఆయన ఏ పొజిషన్లో ఉన్నా ప్రజలకు సేవ చేయాలని మాత్రమే చూస్తున్నాడు.
అంటే మీ మాట ప్రకారం చూస్తే నెక్స్ట్ వచ్చేటప్పుడు సింగిల్గా వస్తారంటారా జనసేన పార్టీ?
అది అయితే <laughs> చెప్పలేము బ్రో. మేబీ ఎలా వచ్చినా ఎప్పుడు ఆయన ఉండే ప్లేస్ ఆయనకు ఉంటుంది.
Because of CM అంటున్నారు కదా, అవునా?
ఎలా వచ్చినా ఆయననే సీఎం, లేదా ఆయనకున్న ప్లేస్ ఆయనకే ఉంటుంది.
బేసిక్గా పొలిటికల్ పరంగా మీకంటూ ఒక ఐడెంటిఫికేషన్ ఉంది. కమింగ్ టు మూవీస్ పరంగా హరిహర వీరమల్లు మూవీ కానీ ఓజీ మూవీ కానీ ఇవన్నీ రాబోయే రోజుల్లో వస్తాయంటారా? పొలిటికల్ ఆయన బిజీ అయిపోయారు, ఆటోమేటిక్గా ఫ్యాన్స్.
ఆ మూవీస్ కూడా తీస్తున్నాడు కదా, అవి అలా ఫ్యాన్స్ కి ఆయన తోడుంటున్నాడు అండ్ ఇలా చూస్తే పబ్లిక్ కి తోడుంటున్నాడు కదా. పాలిటిక్స్ పరంగా ఉంటున్నాడు, అలా మూవీస్ పరంగా ఉంటున్నాడు. అలా అని చెప్పి పాలిటిక్స్ వచ్చానని చెప్పి మూవీస్ అయితే వదిలేసేయలేదు కదా. ఇలా మూవీస్ చేస్తున్నాడు, అలా పాలిటిక్స్ కూడా చేస్తున్నాడు కదా.
రీసెంట్గా ఏ మీటింగ్ అటెండ్ అయినా కూడా ఆయన స్పీచెస్ అనేది కామన్గా ఉంటాయి కదా, ఆ స్పీచెస్ నెగిటివ్ వైపు ఉంటాయి, పాజిటివ్ వైపు ఉంటాయి. పవన్ కళ్యాణ్ ఏ మీటింగ్ పెట్టినా ఒక సెన్సేషన్గా ఉండిద్ది అంటారు, అది బ్యాడ్ వైపా గుడ్ వైపా?
పవన్ కళ్యాణ్ ఎప్పుడు గుడ్ వైవే బ్రో. పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఒకరిని ఇది చేయాలని కానీ లేకపోతే ఒకరిని తొక్కేసి మనం పైకి రావాలనే మైండ్ సెట్ అయితే ఆయన అది కాదు. అలా ఆయన అంటే ఆయన లాస్ట్ టైమే వచ్చేసి ఉంటాడు కదా పైకి. లాస్ట్ టైం ఆయన దెబ్బతిని ఇప్పుడు వచ్చాడు కదా, ఆయన తెలుసుకున్నాడు పాలిటిక్స్ అంటే ఎలా ఏంటిది అనేది. సో కాబట్టి ఆయన ఎప్పుడు బ్యాడ్ దాంట్లో ఉన్నాడు, ఎప్పుడు గుడ్ వైబ్ లోనే ఉంటాడు. సో అందులో అయితే నో డౌట్. ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్తో మనం ఎవరిని కంపేర్ చేయలేం.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, పొలిటికల్ పరంగా చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, రూలింగ్ ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
We are so happy for him. So ఆయన మాకు ఇంకా కావాలి. ఆయన ఇప్పుడు చేస్తుంది లైక్ 1% అనే చెప్తాం మేము. ఆయన వస్తే we can get all entire 100% developed Andhra Pradesh అనేది మనం చూడగలం.
బేసిక్గా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఉండగానే చాలా మంది పాయింట్అవుట్ చేసి టార్గెట్ చేసి పవన్ కళ్యాణ్ ఐడెంటిఫై చేసి ట్రోల్ చేస్తున్నారు, రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారు, సొంత ఇంట్లో వాళ్ళని లేడీస్ని కూడా పాయింట్అవుట్ చేసి బయటికి తీసుకొస్తున్నారు, ఇంట్లో ఆడవాళ్ళ జోలికి కూడా వెళ్తున్నారు కదా, ఎందుకు పవన్ కళ్యాణ్కి ఇవన్నీ అవసరం అంటారా?
సార్, అది హేట్ రేట్ వస్తుంది అంటే మనం ఒక మంచి పని చేస్తున్నాం కాబట్టి మనల్ని ఒకరు హేట్ చేస్తున్నారు. ఎప్పుడైతే మనం ఒక మంచి పని చేసి వాళ్ళకి మనం మంచి అని తెలుస్తుంది ఎదుటోడికి మనది. సో ఆ టైం దానివల్ల హేట్ రేట్ వస్తుంది తప్పితే ఆయన he is perfectly all right.
So basically Pawan Kalyan గారు ఉన్నారు కదా, సో మొన్న రీసెంట్గా ఆయన మీటింగ్స్ అటెండ్ అవ్వడం, మీటింగ్స్ పెట్టడం జరుగుతుంది. సో ఆ మీటింగ్స్ అప్పుడు గుడ్ వేలో ఉండిద్దా, నెగిటివ్ పరంగా, క్యాష్ పరంగా ఈ టైప్ ఆఫ్ నెగిటివ్గా ఉండిద్ది అంటారా, పాజిటివ్ పరంగా ఉంటుందా? ఆయన ఏ స్పీచ్ పెట్టినా కూడా కొద్దిగా ఒకళ్ళు కామెంట్ చేసినట్టు, ఒక ఐడెంటిఫై చేసినట్టు చేస్తారని కొంతమంది అంటున్నారు. ఆ స్పీచెస్ పరంగా మీరు ఏం చెప్తారు?
లేదు సార్, అలా అయితే ఏమీ జరగదు సార్. అసలు నెగిటివిటీ అనేది పవన్ కళ్యాణ్ మీద వస్తుంది అంటే that is the only reason ఏంటి అంటే వీళ్ళు ఈ అపోజిషన్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్న హేట్ రేట్ అంతే అది మా మీద.
పవన్ కళ్యాణ్లో ఏ విషయంలో మీకు ఇష్టం?
మా దేవుడు అంతే సార్.
ఎందుకు అంత అభిమానం, అంత లైకింగ్?
దేవుడి మీద అభిమానం ఎందుకంటే ఏం చెప్తాం సార్.
మూవీస్ పరంగా చూస్తే పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు మూవీ కానీ, ఓజీ లాంటి మూవీస్ కానీ ఇంకా రాబోయే రోజుల్లో వస్తాయంటారా? ఇవన్నీ చివరి రోజుల్లో మనం వదులుకోవడమే అంటారా ఇంకా?
లేదు సార్, ఖచ్చితంగా మూవీస్ రిలీజ్ అవుతాయి, థియేటర్కి వెళ్తాం, పేపర్లు ఎగురుతాయి, అది మాత్రం ఫర్ షూర్.
అవునా? ఇటుపక్క చూస్తున్నట్లయితే మాట వినాలి సాంగ్ పాడారు కదా ఆయన ఓన్ వాయిస్తో, అదే అలా అనిపించింది?
ఆసమ్ సార్, రోజు అది పెట్టుకుంటే కానీ నిద్ర రాదు నాకు.
దీని మీద కొంతమంది ట్రోల్ చేస్తున్నారు కదా, మాట వినాలి సాంగ్ కూడా not very well అని కావాలని ట్రోల్ చేస్తున్నారు కదా.
చెప్పాం కదా సార్, మంచి వాళ్ళకి ఎప్పుడు చెడు ఎక్కువ ఉంటదిగా.
రీసెంట్గా ఆపోజిట్ పార్టీ వాళ్ళ మెయిన్ లీడర్ ఒక మాట అన్నాడు కదా, పొలిటికల్ పరంగా చూస్తున్నట్లయితే ఎల్లకెళ్ళకి ఒకసారి అయ్యాడు, అది కూడా ఎమ్మెల్యే జీవితం మొత్తానికి, ఆయన కార్పొరేటర్ కి ఎక్కువ MLA కి తక్కువ అన్నట్టుగా కామెంట్ చేశారు కదా, దీని మీద మీ అభిప్రాయం?
వాళ్ళు ఏం చేశారు సార్, అన్నవాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా. మేము ఒక స్టెప్ వేసాం, ఫ్యూచర్ ఇంకా ఉంది కదా, ఈ రోజుతో మాది అయిపోలేదు కదా.
మీకు ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ ఎక్కువగా ఇష్టపడతారా, మూవీస్ పరంగా ఎక్కువ ఇష్టపడతారు?
ఆయన ఒక పర్సన్ గానే ఎక్కువ ఇష్టం సార్ మాకు.
కళ్యాణ్ గారు ఉన్నారు కదా, పొలిటికల్ పరంగా ఇష్టమా, మూవీస్ పరంగా ఎక్కువ ఇష్టమా మీకు?
రెండింటి పరంగా ఇష్టం.
కమింగ్ టు డిప్యూటీ సీఎం గా ఉన్నారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ రూలింగ్ ఎలా అనిపిస్తుంది?
Super excellent.
అవునా? బేసిక్ గా పవన్ కళ్యాణ్ ని చాలా మంది పాయింట్అవుట్ చేసి ట్రోల్ చేస్తున్నారు కదా రీసెంట్ గా, రాబోయే రోజుల్లో ఏమైనా పవన్ కళ్యాణ్ కి కెరియర్ లో ఏమైనా ఎఫెక్ట్ ఉండిద్దా?
ఏం ఎఫెక్ట్ ఉండదు, ఇంకా పెరిగిద్ది కానీ తగ్గదు.
అవునా? అంటే సొంత ఇంట్లో ఆడవాళ్ళని కూడా రేస్ చేసి పాయింట్అవుట్ చేస్తున్నారు కదా, సో ఆయనకి తలుచుకుంటే మంచి లైఫ్ ఉంది మూవీస్ పరంగా, ఇవన్నీ వదులుకొని నేను అప్ అండ్ డౌన్ ఫేస్ చేయాల్సిన అవసరం ఉందంటారా ఆయనకి? Why because?
ఎందుకంటే ఆయన ఇక్కడ ప్రజల గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి ఇటుంటేనే బాగుంటది.
ఓకే, పవన్ కళ్యాణ్ గారిలో ఎక్కువ ఏమి ఇష్టం అంటే అసలు ఏం చెప్తారు మీరు?
ఆయన యాటిట్యూడ్, స్మైల్, ఫస్ట్ స్మైల్.
అవునా? పవన్ కళ్యాణ్ గారు బేసిక్ గా చూస్తున్నట్లే పొలిటికల్ పరంగా ఫ్యూచర్ లో ఏ రేంజ్ లో చూడాలనుకుంటున్నారు?
ఫ్యూచర్లో CM.
CM. Why because CM ఎందుకు అలా ఉండాలనుకుంటున్నారు? సీఎం లెవెల్లో ఎందుకు?
ఎందుకంటే ఆయనకున్న లీడర్షిప్ క్వాలిటీస్ అవన్నీ రూల్ చేయగలుగుతారు మంచిగా.
మరి ఇటు పక్క చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు మూవీస్ పరంగా చూస్తే హరిహర వీరమల్లు మూవీ కానీ ఓజీ కానీ ఈ మూవీస్ అప్డేట్ అనేది ఇవ్వట్లేదు, షెడ్యూల్ కూడా చెప్పట్లేదు, ఎందుకు అంటారు? అంటే మూవీస్ వస్తాయి రావా? అంటే పొలిటికల్ ఉన్నారు కదా ఇంకా రావనుకుంటా.
ఎందుకు రా వస్తాయి, వెయిట్ చేస్తారు కాబట్టి ఇంకా బాగుంటుంది అని అర్థం.
అవునా? హరిహర వీరమల్లు మూవీ ఎలా ఉండబోతుంది రాబోయే రోజు?
ఓర మాస్.
దీనిలో మాట వినాలి సాంగ్ పాడారు కదా, విన్నారా?
బాగుంది.
సాంగ్ విన్నారా, మాట విన్నారా?
అంటే ఆయన వాయిస్ విని అలా మర్చిపోయాం.
ఈ సాంగ్ ని కూడా చాలా మంది ట్రోల్ చేస్తున్నారు కదా, బాగాలేదు అని చెప్పి.
ట్రోల్ చేసేవాళ్ళు ట్రోల్ చేస్తారు, ఫ్యాన్స్ ఉన్నారు వాళ్ళకి నచ్చుద్ది.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఫ్యూచర్ లో మూవీస్ పరంగా ఇంకా చూడలేము, ఇంకా ఉన్న 2-3 మూవీస్ తోనే ఇంకా ఆనందంతో చూసి ఆగిపోవడమే అని అంటున్నారు, నిజమేనా?
అంటే చేస్తారేమో ఫ్యాన్స్ ఇంకా ఎక్కువ రిక్వెస్ట్ చేస్తే.
అవునా? ఒక మాటలో ఏం చెప్తావు పవన్ కళ్యాణ్ గురించి?
Pawan Kalyan he is my god అని చెప్తా.
Favourite movie?
నాకు ఖుషి ఖుషి.
పొలిటికల్ పరంగా పవన్ కళ్యాణ్ చాలా డౌన్ చేశారు కదా మొన్న, కార్పొరేటర్కి ఎక్కువ MLA కి తక్కువ, ఎలాకెళ్ళడానికి ఒకసారి అయ్యారు ఎమ్మెల్యే అది కూడా అన్నారు కదా.
పర్లేదు, ఎంత డౌన్ చేసినా ఫ్యూచర్ లో సీఎం అవుతారు.
అవునా? Thank you. Deputy CM Pawan Kalyan గారు ఉన్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? పొలిటికల్లో ఉన్నారు కదా ప్రజెంట్, రూలింగ్ ఎలా అనిపిస్తుంది ముందుగా?
రూలింగ్ చాలా బాగుంది. ఆయన్ని ఓట్లు వేసుకొని మేము అందరం గెలిపించుకున్నాం. రోడ్లు వేస్తున్నారు, పల్లెలకి పండగ ఇలాగా ఉంది, బాగుంది, చాలా బాగుంది.
బేసికల్లీ పవన్ కళ్యాణ్ని చాలా మంది పాయింట్అవుట్ చేసి టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు కదా, వ్యక్తిగతంగా తిడుతున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, రూమర్స్ కూడా ఎక్కువ స్ప్రెడ్ చేస్తున్నారు, సొంత ఇంట్లో వాళ్ళని లేడీస్ని కూడా రేస్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మీకు అలా చేయడం ఎలా అనిపిస్తుంది?
అవన్నీ కామనే అండి. రాజకీయాల్లో పాలిటిక్స్ అంటే కామన్. ఇప్పుడు ఒక పళ్ళు ఉన్న చెట్టుకే కదా మనం రాళ్ళేసి కొట్టేది, పళ్ళు లేకపోతే ఆ చెట్టుని పట్టించుకోరు కదా ఎవరైనా.
ఇవన్నీ ఫేస్ చేసుకుంటూ వస్తున్నారు కదా, ఇన్ని ఫేస్ చేసుకుంటూ వస్తున్నారు కదా, పవన్ కళ్యాణ్కి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లైఫ్ ఉంది, కొన్ని కోట్లు కోట్లు వస్తాయి ఆయనకి యాక్టింగ్ చేస్తే. ఎందుకు అవన్నీ వదులుకొని ఇలా వచ్చి అందరితో మాట అనిపించుకోవడం అవసరం అంటారా పవన్ కళ్యాణ్కి?
పవన్ కళ్యాణ్ గారు అందరిలా కాదండి, ప్రజానాయకుడిగా ఉన్నారు కాబట్టి ఆయన ఎన్ని మాటలన్నా పడుతున్నారు, ఆయనకు నచ్చింది చేస్తున్నారు. ఆ సిద్ధాంతం ఎలా ఏంటంటే జనాలకి ఎలాగోలా ఉపయోగపడాలి, ఎలాగ ఉపయోగపడాలి ఏంటని ఆయన సిద్ధాంతాలు నచ్చినాయి, అందుకే ఆయన ఫ్యాన్ ఉన్నాను నేను.
రీసెంట్గా పవన్ కళ్యాణ్ని ఆపోజిట్ పార్టీ మెయిన్ లీడర్ ఒక మాట అన్నారు, కార్పొరేటర్కే ఎక్కువ ఆయన Pawan Kalyan and at the same time MLA కి తక్కువ, ఎలాకెళ్ళడానికి జీవితానికి ఒకసారి అయ్యాడు అది కూడా ఎమ్మెల్యే అన్నట్టుగా ఆయన కామెంట్ చేశారు. సో ఇది నిజమే అంటారు ఈ పాయింట్కి? అంత టేక్ it easy ఉందా పొలిటికల్?
ఏమండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గేమ్ చేంజర్ అండి. పవన్ కళ్యాణ్ ఒక్క రోజులో పాలిటిక్స్ అంతా మార్చేశాడు. ఇప్పుడు ఎవరో ఏదో మాట్లాడినారని ఇప్పుడు అధికారంలో లేకపోతే అలాగే మాట్లాడతారు. ఆయన్ని పట్టించుకుంటా ప్రతి ఒక్క మాట పట్టించుకుంటా ఉంటే అవ్వదు కదండి. అది ఆయన కెరియర్ చాలా ఉంది. ఆ పాలిటిక్స్గా చాలాసార్లు ట్రై చేశాడు ఆయన, ఓడిపోయాడు ఓడిపోయాడు, చివరికి నెగ్గాడు ఆయన. అది కూడా ఏంటి 100% స్ట్రైక్ రేట్తో నెగ్గాడు. ఎవరైనా నెగ్గారు చెప్పండి?
పవన్ కళ్యాణ్ని ఫ్యూచర్లో ఎలా చూడాలనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి, అదే మా కోరిక.
కమింగ్ టు మూవీస్ పరంగా హరిహర వీరమల్లు మూవీ కానీ ఓజీ కానీ మూవీస్ అప్డేట్స్ పరంగా వస్తున్నాయి కానీ వెళ్తున్నాయి కానీ సరైన షెడ్యూల్ ఇవ్వట్లేదు. ఈ మూవీస్ పరంగా వస్తాయా రావా?
అది ఓజీ అయితే టైం పట్టేట్టుంది. హరివర వీరమల్లు అయితే సాంగ్స్ వదులుతున్నారు, వస్తుంది నాకు తెలిసి.
దీంట్లో మాట వినాలి సాంగ్ పాడారు కదా, ఎలా అనిపించింది మీకు?
మాట వినాలి సాంగ్ మళ్ళీ పవన్ కళ్యాణ్ వింటేజ్ బ్యాక్ అని అనిపించింది. ఎందుకంటే కాటమరాయుడులో పాడాడు పవన్ కళ్యాణ్, దాని తర్వాత అజ్ఞాతవాసిలో పాడాడు, మళ్ళీ పాత రోజులు గుర్తొచ్చినాయి అన్నమాట.
ఒక మాటలో ఏం చెప్తావు పవన్ కళ్యాణ్ గురించి?
పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన ఇంకా అంటే పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్స్ ఉంటారు, నేను కల్ట్ ఫ్యాన్, భక్తుడు అనమాట, అంతే.
ఏ ఏ విషయంలో ఇష్టం పవన్ కళ్యాణ్ నీకు?
పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితంలో చాలా ఇష్టం అండి. ఆయన చేసే ఆశయాలు కానీ ఆయన సిద్ధాంతాలు కానీ చాలా ఇష్టం నాకు.
Thank you.